జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎంపీ కేశినేని నానికి ప్రత్యేక గుర్తింపు ఉంది. జగన్ ప్రభంజనంలో, అందులోనూ విజయవాడలో చాలా ఎమ్మెల్యే సీట్లలో వైసీపీ అభ్యర్థులు గెలిచినా టీడీపీ తరపున కేశినేని నాని ఎంపీగా గెలిచారు. ఈ ఒక్క ఉదాహరణ చాలు విజయవాడలో ఆయనకు ఉన్న క్రేజ్ ఏంటో చెప్పడానికి. తప్పు చేస్తే సొంత పార్టీ నేతలను కూడా నిలదీసే నైజం ఆయనది. అందుకే విజయవాడ రాజకీయాల్లో ఆయన ఒక బ్రాండ్. తాజా రాజకీయ పరిణామాలతో ఆయన టీడీపీకి గుడ్ బై చెప్పారు. తర్వాత సీఎం జగన్మోహన్ రెడ్డిని కలిశారు. వైసీపీ ఆయనకు విజయవాడ ఎంపీ టికెట్ కూడా ఇస్తోంది. Daring person, mass leader Kesineni Nani real story ఈరోజు చూద్దాం. కేశినేని శ్రీనివాస్, ఆయన అందరూ నాని అని పిలుస్తారు. 1966 జనవరి 22న విజయవాడలో కేశినేని రామస్వామి ప్రసూనాంబ గార్ల దంపతులకు జన్మించారు. తండ్రి లెక్చరర్, ఒక సిస్టర్, ఒక బ్రదర్ కూడా ఉన్నారు. ఆయన సోదరుడి పేరు కేశినేని చిన్ని శివనాథ్. నాని తండ్రి 7 ఏళ్ల వయసులోనే అనారోగ్యంతో మరణించారు. ఈ పిల్లల బాధ్యత ఆయన తాతయ్య కేశినేని వెంకయ్య తీసుకున్నారు. ఆయన ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు, వ్యాపారి కూడా. అంతేకాదు ధనవంతుడు, భూస్వామి. పేదల పక్షాన ఉంటూ పోరాటాలు చేసేవారాయన. విజయవాడ ఆటోనగర్ వ్యవస్థాపకుల్లో కేశినేని నాని తాతగారు కేశినేని వెంకయ్య గారు కూడా ఒకరు. ఆటోనగర్ ఇండస్ట్రియల్ ఎస్టేట్ కోసం దాదాపు 50 ఎకరాల సొంత భూమిని విరాళంగా ఇచ్చిన దాత. 1922లో కేశినేని నాని తాతగారు వెంకయ్య ఈ ట్రావెల్స్ వ్యాపారం ప్రారంభించారు. బ్రిటిష్ రూలింగ్ టైంలోనే ఈ వ్యాపారాన్ని అద్భుతంగా నిర్వహించారాయన. 1928లో కేశినేని అనే పేరుతో టూరిస్ట్ బస్సులు స్టార్ట్ చేశారు. 70 బస్సులతో వ్యాపారం మొదలుపెట్టారు. అప్పట్లో తెలుగు ప్రాంతంలో వారిదే పెద్ద వ్యాపారం. ఈ సమయంలో కేశినేని నాని చిత్తూరులోని హాస్టల్లో ఉండి చదువుకున్నారు. తర్వాత లయోలా కాలేజీలో విద్యను పూర్తి చేశారు. తర్వాత తన తాతగారికి వ్యాపారంలో సహాయం చేస్తూ వ్యాపారాన్ని చూసుకున్నారు. కేశినేని నానికి చిన్నతనం నుంచి రాజకీయాలు, సమాజ సేవ అంటే చాలా ఇష్టం. యువకుడిగా ఉన్న సమయం నుంచి స్థానికంగా ఏ కార్యక్రమం జరిగినా ఆయన పాల్గొనేవారు. ఆయనలో లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నాయి. చిన్నతనం నుంచి ఆయన స్నేహితులు కూడా రాజకీయాల్లోకి వెళ్ళమని చెప్పేవారు. నాని ట్రాన్స్పోర్ట్ వ్యాపారం చేసుకుంటూనే రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. ముందు 2008లో అక్టోబర్ 26వ తేదీన మెగాస్టార్ చిరంజీవి స్థాపించిన ప్రజారాజ్యం పార్టీలో చేరారు. పార్టీలో చేరిన తర్వాత యాక్టివ్గా పనిచేశారు. కానీ ఎందుకో విధానాలు, అక్కడ అభిప్రాయ భేదాలతో విభేదించి 3 నెలలకే ప్రజారాజ్యం పార్టీ నుంచి బయటకు వచ్చారు. ఆ తర్వాత 2009లో తెలుగుదేశం పార్టీలో చేరారు. 2004, 2009లో ఇక్కడ కాంగ్రెస్ ఎంతో బలంగా ఉంది. రెండుసార్లు విజయవాడ ఎంపీగా లగడపాటి రాజగోపాల్ గెలుపొందారు. అయితే నాని టీడీపీలో ఉంటూ పార్టీకి సేవ చేస్తూ ముందుకు సాగారు. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రత్యేక రాష్ట్రాన్ని ప్రకటించింది. చివరకు రాష్ట్ర విభజన జరిగింది. అప్పటి వరకు కాంగ్రెస్ పార్టీకి తిరుగు లేకుండా ఉంది. కానీ ఎప్పుడైతే స్టేట్ని రెండుగా విభజించిందో కాంగ్రెస్ని ఆంధ్ర ప్రజలు పక్కన పెట్టారు. 2014లో ఎన్నికలు వచ్చాయి. విజయవాడ నుంచి టీడీపీ తరఫున చాలామంది ఎంపీగా పోటీ చేసేందుకు ఆసక్తి చూపించారు.
చంద్రబాబు కేశినేని నానికి టికెట్ ఇచ్చారు. నాని ఎంపీగా పోటీ చేసి 2014 ఎన్నికల్లో తొలిసారి విజయవాడ నుంచి ఎంపీగా గెలుపొందారు. ఏపీలో టీడీపీ అధికారంలోకి వచ్చింది. 2019లో కూడా చంద్రబాబు మళ్లీ సిట్టింగ్ ఎంపీ నానికి టికెట్ ఇచ్చారు. ఈసారి ఎన్నికల్లో కూడా నాని అద్భుతమైన విజయాన్ని సాధించారు. ఇలా రెండుసార్లు కేశినేని నాని వరుసగా విజయవాడ నుంచి ఎంపీగా గెలుపొందారు. ఆయన ఎంపీ అయిన తర్వాత privileges committee, urban development standing committee, consultative committee, గ్రామీణాభివృద్ధి, పంచాయతీరాజ్, తాగునీరు, పారిశుధ్య కమిటీల్లో సభ్యుడిగా కూడా కొనసాగారు. Indian council of medical research కమిటీలో కూడా సభ్యుడిగా ఉన్నారు. అయితే కొన్ని కారణాలతో వ్యాపారంలో నష్టాలతో కేశినేని ట్రావెల్స్ని 2018 మార్చి 31న మూసివేశారు. ఇక నానిగారి కుటుంబం గురించి చూస్తే 1992 ఏప్రిల్ 16న పావని గారిని వివాహం చేసుకున్నారు. ఈ దంపతులకు ఇద్దరు కుమార్తెలు హైమ, శ్వేత. ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ ఎన్నికల సందర్భంగా నాని కుమార్తెని రాజకీయంగా ముందుకు తీసుకువచ్చారు. విజయవాడ మేయర్ అభ్యర్థిగా ఆమెని టీడీపీ తరపున నిలబెట్టారు. నాని కుమార్తె కేశినేని శ్వేత విజయవాడలోని అట్కిన్సన్ స్కూల్, సిద్ధార్థ స్కూల్, ఊటీలోని లారెన్స్ స్కూల్లో తన ప్రాథమిక విద్య పూర్తి చేశారు. బెంగళూరులోని the international స్కూల్లో ఇంటర్మీడియట్ విద్యను పూర్తి చేశారు. అమెరికా అట్లాంటాలోని ఎమోరీ యూనివర్సిటీలో BA economics, BA psychology చదివారు. ఇక ఆఫ్రికా, ఐర్లాండ్ లాంటి దేశాల్లో డెవలప్మెంట్ ప్రాజెక్టుల్లో పనిచేశారు. అలాగే టాటా ట్రస్ట్ క్యాన్సర్ కేర్ ప్రోగ్రాంలో భాగంగా అస్సాం, ఏపీ, ఒరిస్సా, రాజస్థాన్ రాష్ట్రాల్లో పనిచేశారు. సమాజ సేవలో ఆమె చిన్నతనం నుంచి ముందు ఉన్నారు. 2014 అమెరికాలోని అట్లాంటా సెనేటర్ ఎన్నికల్లో ప్రచార బాధ్యతలు కూడా నిర్వర్తించారు ఆమె. 2016లో అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో డెమోక్రాట్ పార్టీ అభ్యర్థి హిల్లరీ క్లింటన్ తరపున ప్రచారం కూడా నిర్వహించారు. రాష్ట్ర విభజన తర్వాత 2014, 2019 ఎన్నికల్లో విజయవాడ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలోని టీడీపీ ఎంపీ ఎమ్మెల్యేల తరపున ప్రచారం కూడా చేశారు. మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో విజయవాడలోని 11వ డివిజన్ నుంచి కార్పొరేటర్గా పోటీ చేసి గెలిచారామె. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ డిప్యూటీ స్పీకర్గా పదవీ బాధ్యతలు నిర్వహించిన శ్రీ కాజా రామనాథం గారి మనవడు రఘుతో శ్వేత గారికి వివాహం జరిగింది. ఇలా ఆయన కుమార్తెను కూడా రాజకీయాల్లోకి తీసుకువచ్చారు నాని. వాస్తవానికి విజయవాడ ఎంపీగా తొలిసారి టీడీపీ నుంచి గెలిచిన కేశినేని నాని టాటా సంస్థల సహాయంతో తన పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. ఈ కార్యక్రమాలు ఎంతో విజయవంతమయ్యాయి. టాటా గ్రూప్ సంస్థల మాజీ అధిపతి రతన్ టాటా గారితో కేశినేని కుటుంబానికి మంచి సంబంధాలు ఉన్నాయి. రెండోసారి ఎంపీగా గెలిచినప్పటి నుంచి పార్టీ అధినేత చంద్రబాబుతో, కొందరు లోకల్ లీడర్లతో కేశినేని నానికి గ్యాప్ ఏర్పడిందనే టాక్ విజయవాడలో బాగా నడిచింది. కొద్ది నెలల క్రితం ఎన్టీఆర్ జిల్లా నందిగామలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్న నాని స్థానిక వైసీపీ ఎమ్మెల్యే మొండితోక జగన్మోహన్ రావును ప్రశంసించారు. ఎమ్మెల్యే ఆయన సోదరుడి పనితీరు బాగుందంటూ కితాబిచ్చారు. అభివృద్ధి విషయంలో తాను భేదాలు చూడనని, పార్టీ ఫీలింగ్ కేవలం ఎన్నికలప్పుడే అని కామెంట్ చేసి అందరినీ ఆశ్చర్యపరిచారాయన.
పార్టీలో ఉంటూ ఆయన చేసిన పనులు చంద్రబాబుకు నచ్చలేదు. అందుకే చంద్రబాబు కూడా ఆయన్ని పక్కన పెడుతూ వచ్చారు. ఇదే సమయంలో చంద్రబాబు స్కిల్ డెవలప్మెంట్ కేసులో అరెస్ట్ అయి రాజమహేంద్రవరం సెంట్రల్ జైల్లో ఉన్న సమయంలో చంద్రబాబుకి మంచి జరగాలని కోరుతూ కేశినేని నాని పూజలు కూడా నిర్వహించారు. దేవభూమి ఉత్తరాఖండ్లో యాగం నిర్వహించారు. ప్రముఖ పుణ్యక్షేత్రం రిషికేశ్లో యజ్ఞ యాగాదులు నిర్వహించారు. పవిత్ర గంగానది ఒడ్డున యజ్ఞం కూడా చేశారు. అయితే నాని సోదరుడు కేశినేని చిన్ని కూడా టీడీపీలో యాక్టివ్గా ఉంటున్నారు కొంతకాలంగా. రాజకీయంగా సోదరుణ్ణి టీడీపీ కూడా ఎంకరేజ్ చేస్తోంది. ఎంపీగా ఉన్న నానిని పక్కన పెడుతోంది. ఇటీవల తిరువూరు టీడీపీ మీటింగ్ ఆర్గనైజింగ్ బాధ్యతలు చిన్నికి అప్పగించారు. ఇందులో జోక్యం చేసుకోవద్దని నానికి పార్టీ అధిష్టానం కూడా చెప్పింది. దీంతో తీవ్ర మనస్తాపానికి చెందారు నాని. ఎన్నో ఇబ్బందులు, అవమానాలు, విమర్శలు టీడీపీలో తాను ఎదుర్కొన్నానని, ఇక ఆ పార్టీతో తనకు సంబంధం లేదని టీడీపీకి రాజీనామా చేశారు కేశినేని నాని. అంతేకాదు, సీఎం జగన్మోహన్ రెడ్డిని ప్రత్యేకంగా కలిశారు. తన కుమార్తె ఆయన పదవులకి టీడీపీకి రాజీనామా చేశారు. తర్వాత వైసీపీ అధిష్టానం కూడా కీలక నిర్ణయం తీసుకుంది నాని విషయంలో. కేశినేని నానికి విజయవాడ పార్లమెంట్ ఇన్ఛార్జిగా అవకాశం కల్పించారు. ఇక 2024 ఎన్నికల్లో ఎంపీగా వైసీపీ తరపున విజయవాడ నుంచి ఆయనే బరిలో ఉండనున్నారు. ఇక కేశినేని నాని ఆస్తి సుమారు 60 నుంచి 70 కోట్ల మధ్య ఉంటుందని చెప్తారు. ఎలాంటి అవినీతి ఆరోపణలు ఆయనపై లేవు. నికార్సైన రాజకీయ నేతగా ఆయనకు పేరు ఉంది. సమాజ సేవ విషయంలో విజయవాడలో ఆయన చేసిన సేవలు అన్నీ ఇన్ని కావని చెబుతూ ఉంటారు. వచ్చే ఎన్నికల్లో కూడా ఆయన ఎంపీగా విజయవాడ నుంచి బరిలో ఉండనున్నారు. అంతేకాదు, హ్యాట్రిక్ విజయం సాధించాలని కసితో ముందుకు సాగుతున్నారు. మీ అభిప్రాయం ప్రకారం వచ్చే ఎన్నికల్లో విజయవాడ ఎంపీ సెగ్మెంట్లో గెలుపు ఎవరిదని భావిస్తున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.